Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఈ రెండు పల్లె కోడలు అమ్మకానికి వచ్చాయి. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం శ్రీశైలం ఆత్మకూరు దగ్గర కిష్టాపురం అంట. సో రెండు కోడలు రెండు పళ్ళతో ఉన్నాయి. సైజు 59 అంగుళాలు ఉన్నాయి ఫ్రెండ్స్. సైజు మంచిగానే ఉన్నాయి. అన్ని వ్యవసాయ పనులు చక్కగా చేస్తాయంట ఫ్రెండ్స్. సో వ్యవసాయానికి సంబంధించి అన్ని పనులు బాగా చేస్తాయి. సైజు చూస్తుంటే పందానికి కూడా రావచ్చు. మరిన్ని వివరాల కోసము రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి కావలసిన వారు. అలాగే ఇలాంటి కోడలు ఎవరైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర నాటు కానీ, ఒంగోలు కానీ, పందెం కానీ, వ్యవసాయం కానీ ఏవైనా సరే ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ 9550718530. సో కోడలు మంచి కోడలు అమ్మకానికి వచ్చారు మన ఛానల్కి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.